దయచేసి నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం 11 నుండి అధ్యాయం ఆఖరి వరకు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. గతంలో ఇక్కడ వీరు ఏ విధంగా పని చేయదామని అందరూ కూడా ఏకీభవించి అందరూ కూడా పని పూనుకున్నారు. ఎందుకంటే నెహెమ్యా మిగిలిన వారు, ఎజ్రా మిగిలిన వారు అందరూ కూడా వచ్చి చూసినప్పుడు వారు బబులోన్లో ఉన్నప్పుడే విన్నారు, యెరూషలేముకి ఏమైంది, గోడలు ఎలాగా కూలగొట్టారు, తర్వాత తలుపులు ఎలాగా కాల్చివేశారు, ఇవన్నీ కూడా అక్కడే విన్నారు. నెహెమ్యా ఎంతో చింతించి బాధపడి దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన్నే అధికారిగా ఏర్పరచుకుని వారందరినీ కూడా తిరిగి తమ దేశానికి తీసుకుని వచ్చారు. వచ్చి చూసిన తర్వాత ఇప్పుడు పాడైన పట్టణాన్ని కట్టాలి. దేవుడు కూడా యెషయా గ్రంథంలో, యిర్మీయా గ్రంథాల్లో కూడా వాగ్దానం చేశాడు, పాడైన పట్టణాన్ని కట్టాలని. అంతకుముందు ఇశ్రాయేల్కి కట్టిన పట్టణాన్ని ఇచ్చాడు. వారు తోటలు నాటలేదు, ఇల్లు కట్టుకోలేదు. అంతకుముందే ఆ దేశంలో కట్టుకుని పంటలు పండించుకున్న 7 జాతులు వారిని అక్కడి నుంచి తోలివేసి వాటన్నింటినీ కూడా స్వతంత్రించుకున్నారు. నిజానికి చూసినట్లయితే ఈ కనాను దేశాన్ని దేవుడు అబ్రహాముకి ఇచ్చాడు. భూమి దాని సర్వ సంపూర్ణత దేవుని కనుక ఆయన ఎవరికి ఇస్తే వాళ్ళు తీసుకోవాలి, ఎవరంటే వాళ్ళు ఆక్రమించడానికి వీలు లేదు. అలాగే పరలోకం కూడా ఎవరంటే వాళ్ళు వెళ్ళిపోవటానికి ఆక్రమించడానికి లేదు. ఆనాడు నికోదేము సైతము ఆయన మతాధికారిగా ఉంటూ ధర్మశాస్త్రాన్ని బోధించుతూ పరలోకానికి వెళ్ళే మార్గాన్ని ఎరగకుండా ఉన్నాడు. సో యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, ఒకడు నిశ్చయముగా మారుమనసు పొందితేనే కానీ తిరిగి జన్మిస్తేనే కానీ వాడు పరలోక రాజ్యంలో చేరలేడు. యేసు ప్రభువే పరలోకానికి చేర్చడానికి మార్గం కనుక ఆ మార్గాన్ని విడిచిపెట్టి వేరొక మార్గంలో వెళితే పరలోక రాజ్యంలోకి వెళ్ళరు, కానీ తప్పక వారు నాశన మార్గంలో నరకానికి మాత్రమే వెళ్తారు. సో మనం కూడా ఈ పట్టణం వలె ప్రాకారం లేని ఆత్మీయ జీవితం కలిగి ఉన్నాం, రక్షణ లేని వారుగా ఉన్నాం, పతనమైన వారుగా ఉన్నాం, నాశనానికి వెళ్ళే మార్గంలో ఉన్నాం. అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభు తిరిగి మనల్ని బాగు చేయటానికి, మన ఆత్మీయ జీవితాన్ని పునర్నిర్మాణం చేయటానికి, కట్టడానికి, కూలిపోయిన మనల్ని కట్టడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చి సిలువ వేయబడి రక్తం కార్చి సమాధిని జయించాడు. నమ్మిన మనకు గొప్ప రక్షణ వచ్చింది. ఇప్పుడు మనకి ప్రాకారం ఉంది కనుక మన అన్నీ కూడా బాగు చేయబడ్డాయి. చివరికి యేసు ప్రభు మన దేహాన్ని దైవాత్మ పరిశుద్ధాత్మక ఆలయంగా చేసుకున్నాడు. యేసు ప్రభువే మనలో నివాసం ఉండటానికి ఇష్టపడ్డాడు. కాబట్టి మన దేహం దేవునికి ఆలయంగా కట్టబడింది కనుక దాన్ని పాడు చేసుకోకూడదు. నా ఆలయమును పాడు చేసేవాడిని నేను పాడు చేస్తానని చెప్పాడు 1 కొరింథీ 3వ అధ్యాయంలో. కాబట్టి ఈ దేహాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడు మనం అందరం కూడా రక్షణ పొందిన వారంతా కూడా కూడుకొని వచ్చే స్థలము ఇది కూడా దేవుని మందిరం. వ్యక్తిగతంగా మన దేహాలు దేవునికి ఆలయంగా ఉన్నాయి. సమిష్టిగా అందరూ కలిసి వచ్చినప్పుడు స్థానిక సంఘాల్లో దేవుడు మన మధ్యలో ఉంటాడు. కనుక ఈ దేహాన్ని మనం కాపాడుకున్నప్పుడు, పవిత్రంగా ఉన్నప్పుడు మనందరి మధ్యలో పరిశుద్ధుడైన దేవుడు, మనల్ని పరిశుద్ధపరిచిన యేసుక్రీస్తు ప్రభు తప్పక మన మధ్యలో ఉంటాడు. ఆయన ఉన్నప్పుడు మనకెంతో ఆశీర్వాదం, ఎంతో ఘనత. మనము పైకి భక్తి గల వారి వలె ఉండి మనం అపవిత్రమైన జీవితం కలిగి ఉంటే, నిర్లక్ష్య జీవితం కలిగి ఉంటే, దేవుడు మన మధ్యలో లేకపోతే మనం ఎన్ని గంటలు దేవుని సన్నిధిలో గడిపినప్పటికీ అది కేవలం వ్యర్థమైపోతుంది. అవిధేయులైన ఇశ్రాయేలు కూడా అలాగే దేవుడు దైవభక్తి కొరకు ఏదేదో చేసేవారు, ఏవేవో బలులు ఇష్టానుసారంగా అర్పించేవారు, దైవ చిత్తానుసారమైన జీవితం లేని వారుగా ఉన్నారు, దేవుని యొక్క ఆజ్ఞలను పాటించిన వారుగా ఉన్నారు, దేవుని మందిరాన్ని లక్ష్య పెట్టని వారుగా ఉన్నారు, దేవునికి అర్పించవలసిన బలులు అర్పించని వారుగా ఉన్నారు, దేవుడు చెప్పిన విధానంలో దాన్ని చేయని వారుగా ఉన్నారు. మనం అందుకనే వారి తీర్పులకి గురవుతున్నారు. కనుక మనం కూడా ఈ దినాల్లో అటువంటి వారమే. మనం కూడా ఇశ్రాయేలుకున్న స్వభావం మనకి ఉంది. కనుక మనం జాగ్రత్తగా ఉంటూ ఈ వాక్యాన్ని నేర్చుకున్నప్పుడల్లా మన దేహాన్ని పరిశుద్ధాత్మక ఆలయంగా కాపాడుకుంటూ, సంఘంలో మనమంతా కూడుకుంటూ మందిరంలో సో దేవుని సేవ మనం చేసేవారుగా ఉండాలి. తర్వాత ఇంకా మన ముందు కూలిపోయిన వారు ఉంటారు, కాలిపోవటానికి సిద్ధంగా ఉంటారు. కూలిపోయిన వారంతా కూడా నరకానికి వెళ్ళే మార్గంలో జోగెడు వారుగా ఉంటున్నారు. వారందరినీ బాగు చేసే పని మనకుంది. సంఘంలో బలహీనులైన వారిని తిరిగి కట్టే బాధ్యత మన మీద ఉంది. ఎవరిలో అన్నా ఏ కుటుంబంలో అయినా విభజనలు ఉన్నప్పుడు, వాటికి బీటలు బారినప్పుడు ఆ బీటలను మనం సమాధానపరిచి పూడ్చేవారుగా ఉండాలి. దేవుని సేవ చేసేవారు కూడా పై పైకి పూత పూసి మట్టి గోడకి నేను కట్టేశాను అనుకోకూడదు. నేటి దినాల్లో గోడ మట్టిదే కానీ పైకి పూత మాత్రం ఉంటుంది. అవన్నీ కూడా ఉండవు, నిలవు. కనుక ఏదైనప్పటికీ కూడా దేవుని యొక్క పునాది స్థిరమైనది. యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకునేవాడు దుష్టత్వం నుంచి తొలగిపోవాలి. ఆ విధంగా బహు జాగ్రత్తగా మనం ఉండేవారుగా ఉండాలి. ఇక్కడ నెహెమ్యా దినాల్లో వీరంతా మారు మనసు పొందారు. వీరందరికీ ఐక్యత వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు వారి అవిధేయతను బట్టి జరిగిన ఈ పరిస్థితులు అంతటినీ తిరిగి బాగు చేసుకోవటానికి, శ్రమ పడటానికి, కష్టపడటానికి వారి చేత దేవుడు చేయించాడు. కనుక ఆ విధంగా మనం కూడా కూలిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. కూలిపోయిన వాటిని, పడిపోయే వాటిని కట్టేదిగా ఉండాలి. ఆ విధంగా మన సంఘం కూడా ఎప్పుడు కూలిపోయేటట్టుగా ఉండకూడదు, ఎప్పుడు ఐక్యత కోల్పోయేటట్టుగా ఉండకూడదు, ఒకరి ఎడల ఒకరు ప్రేమానురాగాలు లేని వారుగా ఉండకూడదు అన్నమాట. ఇప్పుడు చదవండి 11వ వచనం.
రెండవ భాగంలో అగ్నిగుండముల గోపురమును హారీము కుమారుడైన మల్కీయాయును పహత్మోయాబు కుమారుడైన హష్షూబును బాగుచేసిరి.
రెండవ గత వారంలో మనం చూసాం మొదటి భాగము ఎవరెవరు దాన్ని చేస్తూ వచ్చారు. సో మొదటి భాగం గొర్రెల గుమ్మం దగ్గర స్టార్ట్ అయింది. యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకానికి వచ్చి మొట్టమొదటిగా చేసిన పని ఏంటంటే ఆయన గొర్రెల గుమ్మానికి గుమ్మం అయ్యాడు. నేనే ద్వారమును అని చెప్పాడు. తన ప్రాణాన్ని గొర్రెల కొరకు పెట్టాడు. మనల్ని మేకలుగా ఉన్న మనల్ని గొర్రెలుగా చేసుకున్నాడు. పాపుల్ని పరిశుద్ధులుగా చేశాడు. నరక పాత్రలైన మనల్ని పరలోక వారసులుగా చేసుకున్నాడు. సాతాను మందలో ఉన్న మనల్ని క్రీస్తు మందలోనికి మనల్ని తీసుకుని వచ్చాడు. ఆయన స్వరం వింటూ, ఆయన వెంబడిస్తూ, ఆయన చెప్పిన క్రియలు మనం చేయబద్దులు అంటున్నాం. కాబట్టి అలాగే ఆరంభమైంది. ఇప్పుడు రెండవ భాగం ఎక్కడ స్టార్ట్ అయిందంటే, వారు అగ్నిగుండముల గోపురమును హారిము కుమారుడైన మిల్కియాయును పహత్మోయాబు కుమారుడైన అషూబును బాగు చేసిరి. వారిని ఆనుకుని యెరూషలేములో సగమునకు అధిపతి అయిన హల్లోహేషు కుమారుడైన షల్లూమును అతని కుమార్తెలను బాగు చేశారు. ఎవరు బాగు చేశారండి?
కుమారులు కుమార్తెలు.
కుమారులు షల్లూము కుమారుడైన లేదు కుమార్తెలను ఉంది. కుమారుడు హల్లోహేషు కుమారుడైన షల్లూమును అతని కుమార్తెలు, షల్లూము అతని కుమార్తెలు.
కుమార్తెలు. కుమార్తెలు.
చూడండి, కొత్త నిబంధనలో కూడా స్త్రీలు సేవ చేశారు. చాలామంది ఉన్నారు, మనం అప్పుడప్పుడు ధ్యానించుకుంటూ ఉంటాం. అయితే ముఖ్యంగా పౌలు ప్రస్తావించిన స్త్రీలు ఉన్నారు చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం త్వరగా చదవండి. ఫిలిప్పీ 4:3.
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను.
ఏ స్త్రీలు?
ఆ సహకారులు
పైన చదువు.
ప్రభువునందు ఏకమనసు గలవారై యుండుడని యువొదియను సుంటుకేసును బతిమాలుకొనుచున్నాను.
అంటే చదవండి, ఎవరైనా సరిగ్గా చదవండి, చదవండి కొద్దిగా స్పష్టంగా, మౌనంగా ఉంటారు మీరు.
3 నుండెను.
మొదటి నుంచి చదవండి.
కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునయున్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులైయుండుడి. ప్రభువునందు ఏకమనస్సు గలవారైయుండుడని యువొదియను సుంటుకేను బతిమాలుకొనుచున్నాను.
ప్రభునందు ఏం కలిగి ఉండాలంటే
అవును.
ఏకమనసు.
ఏక మనసు కలిగి ఉంటేనే ఏమవుతుంది? దేవుడు మనకి తోడుగా ఉండి క్రియలు జరిగిస్తాడు. ఆ తర్వాత స్త్రీలైన
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం
చూస్తారండి, ఆ స్త్రీలు, ఆ పైన ఉన్న స్త్రీలు ఏం చేశారంట? నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ఏం చేశారు?
ప్రయాసపడిన
ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయము చేయమని నేను వేడుకొనుచున్నాను.
ఆ సహకారుల పేర్లు జీవగ్రంథంలో రాయబడింది. ఈ స్త్రీలు ఏం చేశారండి? సువార్త. ఇప్పుడు సంఘము కట్టుబడాలి, పరలోక రాజ్యం విస్తరించాలి, సాతాన్ రాజ్యం కూలిపోవాలి అంటే ఇక్కడ సువార్త అందరికీ ఇవ్వబడింది. ఆరాధన అందరికీ అందరూ చేయాలి, ప్రార్థన అందరూ చేయాలి. ప్రార్థన విజ్ఞాపనలు అంటే ఆత్మ సంబంధమైనవి. 24 గంటలు మన శరీర విషయాల కొరకు కాకుండా ఈ యొక్క అనేకుల రక్షణ కొరకు కానీ సంఘంలో ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ కూడా సంపూర్ణాత్మ నిశ్చిత కలవారే దేవుని చిత్తాన్ని చేసేవారుగా ఉండటానికి అందరూ సంపూర్ణులు కావాలని, క్రీస్తులో స్థిరులుగా ఉండాలని, నిలకడగా వారు పొందిన పరిచర్య నిలకడగా చేయాలి. దేవుడు నాకు ఇచ్చిన పరిచర్య నిలకడగా చేయాలి. దేవుని దయ వలన కొన్ని సంవత్సరాలుగా ఇప్పటికే 40 పదులు సంవత్సరాలుగా కొనసాగటం జరుగుతుంది. మొదట్లో దేవుడు తర్ఫీదు ఇవ్వటానికి అనేక ఎదిరింపులు, బెదిరింపులు, సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఇంతవరకు నడిపించాడు, ధైర్యపరిచి బలపరిచి. ఇప్పుడు సంపూర్ణాత్మ నిశ్చయత దేవుని దయ వలన చాలా వరకు నేను కలిగి ఉన్నాను. పూర్తిగా 100% చెప్పలేం కానీ కొంతవరకు కలిగి ఉన్నాం. అలాగే మనం అందరం కూడా సిద్ధపడాలి. సువార్త పరిచర్యలో స్త్రీలు కూడా ఏం చేశారంటే అటువంటి వారికి ఏదైనా సహాయం కావాలంటే సహాయం చేయాలి. పరిచర్య చేసేవారికి సహాయం చేయాలి. కొంతమంది అవసరం ఉన్నప్పుడే వస్తారు కానీ మిగిలినప్పుడు రారు. ప్రార్థనకే కానీ లేకపోతే ఇంకా మెటీరియల్ హెల్ప్ ఏమైనా కావాలన్నప్పటికీ కూడా అట్లా ఉంటారు. అయితే మనలో అలా లేరు, ఇంత మంచిగానే ఉన్నారు. అయితే కొంతమంది తెలియక కేవలం దూరంగా ఉంటారు సహవాసానికి. వారికి ఇబ్బందులు వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు మాత్రం కనిపిస్తూ ఉంటారు. కొంతమంది నిలకడగా, ఎందుకంటే దేవుడు మనల్ని ఆత్మీయంగా బలపరచడానికి, ఆత్మీయంగా కట్టడానికి కొన్ని భౌతిక సమస్యలు తెచ్చినప్పుడు గుర్తించకుండా అది తగ్గిపోవాలి, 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 తగ్గిపోవాలని చూస్తారు. ఎప్పుడు 24 గంటలు డాక్టర్ల దగ్గరికి వెళ్తూ ఉంటారు. కానీ అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, దేవుని సేవలో నేను ఎక్కడ తప్పిపోతున్నాను, దేవుని వాక్యాన్ని ఎక్కడ నేర్చుకోవట్లేదు, నేను చేయవలసిన యాజక ధర్మం ఏం చేయట్లేదు. సువార్త కూడా యాజక ధర్మం అని మనం చూసుకున్నాం. 16:15 రోమాలో ఉంటుంది, అతను చూసాం. 15:16, 16:15లోనూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొత్త నిబంధనలో స్త్రీలు కూడా ఆ రీతిగా సంఘంగా చేశారు. కాబట్టి నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి ఇట్లా ఒకరిని ఆనుకుని ఒకరు, ఒకరిని ఆనుకుని ఒకరు, ఒకరిని ఆనుకుని ఒకరు విలువైన వస్తువుల చేత, బంగారము చేత కూడా పనిచేసిన వారు ఉన్నారు. సో వీరందరూ కూడా ఎక్కడ అన్యాయం చేయకుండా, ఎక్కడ దోచుకోకుండా వారంతా కూడా నమ్మకంగా పనిచేస్తూ వచ్చారు. ఎప్పుడైతే పని ఆరంభమైంది, ఆరంభమైనప్పటి నుంచి అంతమయ్యే వరకు కూడా, అన్నీ బాగు చేసే వరకు కూడా వారి ఆ రీతిగా ఐక్యత కలిగి ఉంటూ వచ్చారు. కేవలం పని అయిపోయే వరకు కాదు, కానీ తర్వాత కూడా ఉండాలి. నేను చాలా మందిరాల్లో చూస్తూ వచ్చాను, నేనున్న దగ్గర కూడా చూస్తూ వచ్చాను. భౌతిక మందిరం కట్టక ముందు అంత సువార్త ప్రకటించలే కానీ అద్దె స్థలాల్లో ఉన్నప్పుడు ఎంతో శ్రద్ధగా భక్తి కలిగి ఉంటారు, అందరూ కూడా ఉంటారు. ఎప్పుడైతే భౌతిక మందిరం కట్టబడుతుందో అక్కడి నుంచి గొడవలు స్టార్ట్ అవుతాయి, విభేదించడం మొదలవుతుంది, పరిచర్య తగ్గిపోతుంది, గుంపులుగా ఏర్పడుతూ ఉంటారు, ఒకరికి విరోధంగా ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు, బీటలు బీటలు తీసుకుంటారు, కలుగజేస్తారు. సో ఇదంతా కట్టేది కూలగొట్టేది మన చేతిలోనే ఉంటుంది. కనుక మనం దేవుని వాక్యానికి విధేయత చూపించి ఐక్యతగా ఉండి మనకిచ్చిన పరిచర్య నిలకడగా స్టార్టింగ్ నుంచి దేవుడు మనకి ఏదైతే ఇచ్చాడో ఇక దాంట్లో స్థిరంగా ఉండి ఇటు అటు చూడక, వాడికేమో బంగారం పని ఇచ్చావు, నాకేమో చెక్క పని ఇచ్చావు, ఎవరికి ఏ పని ఇచ్చినా ఒకటే జీతం. అయితే బంగారం దగ్గర చాలా నమ్మకంగా ఉండాలి. ఏమాత్రం ఒక గ్రామంలో కొట్టేశాడా ఇంకా అయిపోయింది అని పని. చెక్క పని చేసేవాడు ఏమంటాడు, ఈ చెక్కలు చాలా దొరుకుతాయి ఏంటట. అందుకనే విలువలేని వాటి పని చేయటం చాలా శ్రేష్టకరం అన్నమాట. యూదా ఇస్కరియోతుకి సంచి ఇచ్చాడు, ఆ సంచిని బట్టి పాడైపోయాడు. ఒకవేళ ఆయనకు బదులుగా ఆ సంచి వేరే ఎవరి చేతిలో ఉన్నా అదే గతి పట్టేది అన్నమాట. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా దాన్ని ఆశించలేరు. అట్లాగా జాగ్రత్తగా ఉండాలి. కనుక ఈ రీతిగా 31, 32 వచనాలు చదువుదాం. అతని ఆనుకొని నెతీనీయుల స్థలమునకును మిక్పాదు ద్వారమునకును ఎదురుగానున్న వర్తకుల స్థలం యొక్క మూల వరకును బంగారపు పనివాని కుమారుడైన మెల్కియా బాగు చేసెను. మరియు మూలకును గొర్రెల గుమ్మమునకును మధ్యను బంగారపు పనివారును వర్తకులు బాగు చేశారు. ఎక్కడ ఆరంభమైంది? గొర్రెల గుమ్మం దగ్గర ఆరంభమైంది. మళ్ళీ ఎక్కడికి వచ్చారు? ముగించి గొర్రెల గుమ్మం అంటే చుట్టూ గోడ కట్టేశారు. గోడ కట్టి ఉంటే బీటలో పూడ్చివేశారు.
గుమ్మాలని నిలబెడుతూ వచ్చారు, గడియల్ని సిద్ధపరుస్తూ వచ్చారు. ఇక్కడ అందుకనే కార్యం సంపూర్ణమైంది. మనం కూడా దేవుడు మనకిచ్చిన పరిచర్య సంపూర్ణం చేయాలి. యేసు ప్రభు అదే అంటాడు, తండ్రి నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చుతుంది. చూడండి, యోహాను సువార్త 17:4.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి,
చూసారా? చేయుటకు ఏంటంటే చేయుటకు నీవు నాకు ఇచ్చిన.
నీవు నాకు ఇచ్చిన
మనం చెప్పగలం అన్నమాట, నాకు ఈ పని ఇచ్చాడు, నాకు ఆ పని ఇచ్చాడు, సంపూర్ణంగా చేస్తున్నాము లేదా? చేస్తున్నారు. మీలో మీరు చెప్పడం చేస్తున్నారు. కొంతమంది అలక్ష్యంగా ఉంటారు, తమ సొంత పనులకి ప్రాధాన్యత ఇస్తారు. ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే అట్లా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. గెస్ట్లు అన్నమాట. We are not గెస్ట్లు, we are appointed. కాబట్టి గెస్ట్ పని చేయకూడదు, కానీ అపాయింటెడ్, ఏర్పరచబడిన వాళ్ళ చేయాలి. కనుక దేవుడు క్రీస్తుని ఏర్పరిచాడు కనుక, ఆ పని కొరకు ఏర్పరిచాడు కనుక ఇచ్చిన పని నమ్మకంగా తను డే వన్ నుంచి తాను నెరవేరుస్తూ వచ్చాడు. ఎప్పటి వరకు? ఇంకా మరణానికి వెళ్ళే వరకు కూడా మరణం కూడా దేవుడు ఇచ్చిన పని, అది కూడా నెరవేర్చాడు. నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణంగా నెరవేర్చితిని.
నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచుతుంది.
చూసారా, దేవునికి మహిమ ఎప్పుడు కలుగుతుంది? మహిమ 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 అంటే సరిపోదు. ఇచ్చిన పని ఏం చేయాలి?
సంపూర్ణంగా.
సంపూర్ణం చేయాలి, దైవికమైన విధానంలో చేయాలి, అలా చేయాలి. కనుక ఆ విధంగా ఉండాలని మనం హెచ్చరింపబడుతున్నాం. మర్చిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. గొర్రెల గుమ్మం దగ్గర ఆరంభించి గొర్రెల గుమ్మం వరకు కూడా ఒకరిని ఆనుకుని ఒకరు వారికి వారికి ఇవ్వబడిన పని వారు నెరవేరుస్తూ వచ్చారు, నమ్మకంగా ఉంటూ వచ్చారు. ఏదైనా కానీ ఆశించిన వారుగా లేరు. వారు పని చేయటంలో కూడా నిమగ్నం అవుతూ వచ్చారు. ఇటువంటి మనసు, ఇటువంటి విధానము మనం కూడా కలిగి ఉండటం ద్వారా మనం కట్టబడతాం, మన కుటుంబాలు, మన స్థానిక సంఘము కట్టబడుతుంది. అనేకులకు సువార్త కూడా ప్రకటించే బద్దులు ఉంటున్నాము. కనుక ఇది నిత్యమైన తీర్పుకు సంబంధించిన సువార్త. విన్నా సరే వినకపోయినా సరే చెప్పాలి. దేవుడు ఏదో ఒక రకంగా తను రక్షిస్తాడు. మన పని ఏంటంటే మనం వారికి సువార్త చెప్పాలి. పత్రికల ద్వారానో మాటల ద్వారానో చేయాలి. ప్రార్థన ద్వారా కూడా మనం దినదినము కూడా ప్రార్థన చేయాలి. సో ఆ విధంగా భవిష్యత్ అంతట్లో దేవుడు మనం సిద్ధపరచుకే మనం సిద్ధపడదాం, ప్రార్థనలోకి వెళ్దాం.